Hello friends, welcome to S P Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో క్యాటరింగ్ వాళ్ళు చేసే cauliflower సిక్స్టీ ఫైవ్ అండి. ఇది ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. cauliflower సిక్స్టీ ఫైవ్ కోసం ముందుగా క్యాలీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను కలర్ కోసం అని చెప్పి. ఇక్కడ చిన్న స్మాల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. చిన్న లిటిల్ బిట్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను. మీకు ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ ఒక స్మాల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. చూడండి, నేను చూపిస్తాను. పిండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలకి ఈ పిండి మిశ్రమం బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టి ఆయిల్ వేడయ్యాక ఇలా కాలీఫ్లవర్ పీసెస్ని ఇలా విడివిడిగా వచ్చేలా వేసుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయి. అంతేనండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన కాలీఫ్లవర్ ముక్కలను కూడా ఫ్రై చేసుకుందాం.
చేసుకుని ఇప్పుడు ఇందాక మనం కాలీఫ్లవర్ టేస్టీగా ఉండే cauliflower sixty five ready. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.